ఇలాంటి కార్యక్రమాలు అరేంజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడు ఆల్వేస్ టైట్ షెడ్యూల్లోనే ఉంటారు. ఇంత టైం తీసుకొని వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంటేనే వాళ్ళ యొక్క సేవా దృక్పథానికి మనం అందరం అభినందించాల్సి ఉంది. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలని మీద అవేర్నెస్ కల్పించాలని ఆ వార్డు కౌన్సిలర్ గారికి నేను ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. సో ఇలాంటి కార్యక్రమాల వల్ల ఏంటంటే ప్రజల్లో జనరల్ గా జరుగుతున్న, అంటే నార్మల్ గా మనం అంతా బాగానే ఉన్నాం, హెల్త్ అంతా బాగానే ఉంది అనుకుంటా ఉంటాము. బట్ ఏంటంటే ఎంత బాగున్నా మన ఆరోగ్యం అనేది, ఇన్సైడ్ ఆరోగ్యం అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉండటం వల్ల ఏంటంటే మనలో ఉన్న ప్రాబ్లమ్స్ అనేది త్వరగా తెలియడం జరుగుతూ ఉంది. లేదంటే ఇప్పుడు చెప్తానే ఉన్నాం, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ రేజ్ అవుతా ఉన్నాయి. సో వాటి నుంచి అవేర్నెస్ తెలుసుకోవాలి అంటే ఇలాంటి క్యాంప్స్ చాలా అవసరం ఉండింది. సో ప్రతి ఒక్కరు ఈ క్యాంప్స్ ని యూజ్ చేసుకోవాలి, ఏదో పెట్టారు కదా అని కాకుండా. సో వార్డులో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి, గర్భిణీల దగ్గర నుంచి, మహిళలు, వయసులో పెద్ద వయసు ఉన్నవారు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా స్క్రీనింగ్ టెస్ట్లు అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఇంత చక్కగా మన దగ్గరకు వచ్చి స్క్రీనింగ్ టెస్ట్ చేయడం అనేది అంత చిన్న విషయం ఏం కాదని, మన హాస్పిటల్కి వెళ్తే దీనికి చాలా ఛార్జ్ అవుతుంది, మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది ఈ విధంగా. సో ఈ విధంగా మీరు అందరూ స్క్రీనింగ్ టెస్ట్ ప్రతి ఒక్కరు చేయించుకొని మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ వహించి ప్రతి ఒక్కరు ఈ క్యాంప్ ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ యాజమాన్యం మొత్తానికి స్పెషల్ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అండి. Thank you so much.